హాయ్, నేను మీ Suresh. Welcome to Janavani TV. ఈరోజు మన ముఖ్య అతిథి ఎచ్చెర్ల నియోజకవర్గ ఎచ్చెర్ల మండల జనసేన పార్టీ ఉపాధ్యక్షులు, మత్స్యకారుల నాయకులు మరియు యువ నాయకులు కుందు రాజశేఖర్ గారు మనతో పాటు ఉన్నారు. ప్రస్తుతం ఎచ్చెర్లలో రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఈసారి ఎన్డీఏ కూటమి నుంచి ఎన్ఈఆర్ గారు బరిలో ఉన్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి మూడవసారి ముచ్చటగా గొర్లె కిరణ్ కుమార్ గారు బరిలో ఉన్నారు. ఈసారి ఎచ్చెర్ల నియోజకవర్గం రాజకీయం ఎలా ఉంది, ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయనేది రాజశేఖర్ గారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి. janamvani TV channel యాజమాన్యానికి, janamvani TV channel ప్రేక్షకులకి ప్రత్యేకంగా నా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఓకే రాజశేఖర్ గారు, ఏంటి మరి ప్రస్తుతం చూసుకుంటే కనుక ఎచ్చెర్ల ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రస్తుతానికి ఎన్ఈఆర్ గారు బరిలో ఉన్నారు. అసలు బీజేపీ అంటే ఏ కేడర్ లేదు ఇక్కడ. ఎలా అసలు గొర్లె కిరణ్ మీద ఎలా గెలుస్తాం అనుకుంటున్నారు అసలు మీ కూటమి ఇక్కడ?
చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. ఈరోజు దేశంలో ప్రపంచ దేశాలకి ఒక ప్రత్యేక ఖ్యాతిని భారతదేశానికి వచ్చిందంటే అది బీజేపీ పుణ్యమనే చెప్పుకోవాలి. బీజేపీకి క్యాడర్ లేదు అనే కంటే బీజేపీ అభివృద్ధి మంత్రం ఏంటి, ఎచ్చెర్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి విషయంలో ఏ విధంగా పరుగులు పెట్టిస్తుందో 2024 జూన్ 4వ తేదీన ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ అర్థమయ్యే అవకాశం ఉందని నా భావన.
మరి ఎన్ఈఆర్ గారు, ఇప్పుడు కూటమి టీడీపీ, జనసేన, భారతీయ జనసేన పార్టీ, ఇప్పుడు మీ రెండు పార్టీలు అంటే టీడీపీ జనసేనలు ఎలా సమన్వయం చేసుకుంటూ వెళ్తున్నారు? అందరినీ ఒకే విధంగా చూస్తున్నారా, లేకపోతే జనసేన తగ్గించడం కానీ టీడీపీ కొంచెం ఎక్కువ చూడడం కానీ అలాంటివి ఏమైనా జరుగుతున్నాయా? అంటే నియోజకవర్గంలో ప్రస్తుతం అదే టాపిక్ కూడా నడుస్తుంది, జనసేన క్యాడర్ని సరి పట్టించుకోవట్లేదని అంటున్నారు, ఎంతవరకు నిజం మరి?
అలాంటి పరిస్థితులు అయితే ఎచ్చెర్ల నియోజకవర్గంలో లేవనే చెప్పుకోవాలి. ఎక్కడో మరి ఒక ఫ్యామిలీలో అన్నదమ్ముల మధ్య కూడా సమన్వయ లోపం అనేది కొంతమేరకు లోపిస్తుంది. అలాంటి భావజాలంతో ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి తప్ప ఈ సమయంలో అందరూ ఒకటే స్లోగన్, ఎచ్చెర్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి వైపు పరుగులు పెట్టించాలంటే ఎన్ఈఆర్ గెలిపే తథ్యంగా బీజేపీ, టీడీపీ, జనసేన ముగ్గురం కూడా సమన్వయపరుచుకుంటూ ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం తప్ప ఈరోజు ప్రతిపక్షాలు సర్వసాధారణంగా వాళ్ళ రాజకీయ వ్యూహంలో ఒక ఎత్తుగడగా ఆ రకమైన టాక్ సృష్టిస్తాయి. అంతేగాని మా మధ్య ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు. మేమంతా కలిసి ఉన్నాం. అన్ని విషయాల్లోనే కింద గ్రామ స్థాయి కార్యకర్త నుంచి నియోజకవర్గ స్థాయి సమన్వయకర్త వరకు కూడా సమపాల్లోనూ ముందుకు సాగే ప్రయత్నం మేము బలంగా చేసుకుంటూ ప్రతి కార్యక్రమాన్ని కూడా సక్సెస్ చేసుకుంటూ ముందుకు నడుస్తున్నాం. మీకే ఇప్పటికే గెలుపు తథ్యమని నియోజకవర్గ ప్రజలకి అర్థమైపో ఉంటుంది. ఎందుకంటే నామినేషన్ రోజు ఆ జనసంద్రహం చూస్తే చాలా, అంటే ఇక్కడ ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఎన్ఈఆర్ గెలుపు మరి ఇంక వేరే మాట లేదు అనే ఒక స్లోగను నియోజకవర్గ ప్రజల్లోకి పూర్తి స్థాయిలో వెళ్ళిపోయిందండి.
అంటే మీరు నామినేషన్ రోజు జనాలు అంటున్నారు, ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి డబ్బులు ఇచ్చి రప్పించుకున్నారు అంటున్నారు, మరి ఏంటి దానికి మీ సమాధానం ఏంటి?
ఇక్కడ మూడు పార్టీలు, టీడీపీ పార్టీ కొన్ని వేల చరిత్ర కలిగిన పార్టీ, యువతరం జనసేన పార్టీ వెంట ఉన్నారు. ముఖ్యంగా ఎచ్చెర్ల నియోజకవర్గంలో జనసేన పార్టీలో మత్స్యకార బెల్ట్ ఏదైతే రెండు మండలాలు ఉన్నాయో ఎచ్చెర్ల, రణస్థలం, అక్కడ బలమైన ఓటు బ్యాంకు జనసేనకు ఉంది. మిగతా గ్రామాల్లో కూడా బలమైన ఓటు బ్యాంకుతో ముందుకు సాగే ప్రయత్నం మేము ఇప్పటి నుంచి కాదు, మా సమన్వయకర్త జనసేన పార్టీ సమన్వయకర్త విశ్వక్సేన్ గారు సేవలు, అలాగే టీడీపీ ఇక్కడ కలిసేటి అప్పలనాయుడు గారు కానీ, కళా వెంకట్రావు గారు కానీ, ఇంతకుముందు ఒక చరిత్ర కలిగిన పార్టీ ఎచ్చెర్ల నియోజకవర్గం అంటే టీడీపీకి ఒక బలమైన కంచుకోటగా పేరున్న నియోజకవర్గంలో డబ్బులు ఇస్తున్నారు, డబ్బుల ద్వారా జనసమూహం చేశారనేది ఏమాత్రం వాస్తవం లేదు. ఇవన్నీ అవాస్తవాలు. గొర్లె కిరణ్ కుమారు వాటము భయంతోనే ఈ రకమైన ప్రచారానికి పూనుకున్నారు తప్ప ఇందులో ఎటువంటి వాస్తవాలు లేవు. అవాస్తవాలు వాళ్ళు సృష్టించడం వాళ్ళ ధర్మం. అది ఇక్కడ కాదు, వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు కూడా అవాస్తవాలు సృష్టించడంలో దేశంలోనే ముందంజలో ఉంటుంది. అలాంటి ప్రయత్నమే ఎచ్చెర్ల నియోజకవర్గంలో జరుగుతుంది తప్ప ఇందులో ఎటువంటి వాస్తవం లేదనేది నేను ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాను.
మరి ఇప్పుడు మీరు మత్స్యకారులు అంటున్నారు, ఒకవేళ ఎన్డీఏ కూటమి నుంచి ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఎన్ఈఆర్ గారు గెలిచినట్లయితే మత్స్యకారులు ప్రజలకు కానీ యువతకు కానీ మీ ఎన్ఈఆర్ గారు ఇచ్చే భరోసా ఏంటి?
చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ముఖ్యంగా ఎచ్చెర్ల నియోజకవర్గానికి సాగర్మాల ప్రాజెక్టులో భాగంగా సాగర్ పరిక్రమ ఫేజ్ 10కి మన కేంద్ర మత్స్యశాఖ మంత్రివర్యులు పరుషోత్తమ రూపాల్ గారు బుడగొట్లపాలెం గ్రామానికి విజిట్ చేశారు. ఈరోజు బుడగొట్లపాలెం గ్రామం గురించి, నేను బుడగొట్లపాలెం గ్రామం వాస్తవ్యుడినే.
ప్రత్యేకంగా ఆ రోజు కొన్ని వాస్తవాలు సెంట్రల్ మినిస్టర్ గారు చెప్పినప్పుడు ఇంత దారుణ పరిస్థితి ఈ రాష్ట్రంలో మత్స్యకారులకు ఉందా, మత్స్యకారులకి కల్లుబుల్లు మాటలు చెప్పి తన వైపు ఆకర్షించే ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప ఇదంతా సెంట్రల్ గవర్నమెంట్ 3,900 కోట్ల రూపాయలు మత్స్యశాఖ మంత్రివర్యులు రిలీజ్ చేశారు మత్స్యకారులు, రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారుల అభివృద్ధి కోసం. ఈరోజు 365 కోట్ల రూపాయలతో బుడగొట్లపాలెం ఫిషింగ్ హార్బర్ నిర్మాణం ఎప్పుడో జరగాల్సింది. ఎన్నికలు స్టంట్తోని లాస్ట్ 2-3 నెలల్లో ఈ ప్రయత్నం చేస్తారు. నిజంగా మరి ఈ 3,900 కోట్ల రూపాయలు మత్స్యశాఖ మంత్రివర్యులు పరుషోత్తమ రూపాయలు గారు రిలీజ్ చేసాము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇచ్చాము అని చెప్పినప్పుడు ఈ డబ్బు అంతా ఎటుపోయింది? ఈ డబ్బుతో ఎటువంటి పనులు మత్స్యకారులకు చేశారు? ఒక సబ్సిడీ ఇచ్చారా? ఒక వలలు కానీ ఇంజిన్లు కానీ మత్స్యకారుల జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి వాళ్ళకి ఏమైనా చర్యలు చేసే ప్రయత్నాలు అయితే ఈ రాష్ట్రంలో పూర్తిగా జరగలేదని చెప్పుకోవాలి. బుడగొట్లపాలెం ఫిషింగ్ హార్బర్ అది కూడా పూర్తి స్థాయి కేంద్రం నిధులతో ఈ ప్రాజెక్ట్ తయారవుతుంది. ఇందులో ఎచ్చెర్ల నియోజకవర్గం తరపున ఇక్కడ ఎచ్చెర్లలో బీజేపీకి సంబంధించిన అభ్యర్థిని గెలిపిస్తే ఈ ప్రాజెక్ట్ వీలైనంత త్వరగా పూర్తి చేస్తాము, బుడగొట్లపాలెన్ని ఒక మత్స్యకారుల వ్యాపార కేంద్రంగా మారుస్తామని కూడా ఎన్ఈఆర్ గారు చాలా సందర్భాల్లో చెప్పారు. అలాగే మత్స్యకార గ్రామాలుగా పర్యటించినప్పుడు ఎన్ఈఆర్ గారు ఏ ఊర్లో ఏ సమస్య ఉంది అని బలంగా తెలుసుకొని ఆ సమస్యకి పరిష్కారం ఈరోజు ముఖ్యంగా మత్స్యకార గ్రామాలు అంటే ఫారెస్ట్ ల్యాండ్స్ అనేవి ప్రధాన సమస్యగా ఉంటాయి. అలాగే గ్రామ కంటి పరిధిలో లేని విలేజెస్ కూడా ఉంటాయి. ఇలాంటివి ఇక్కడ. అలాగే డిమెచ్లేషన్ విషయానికి వస్తే తాగునీటి సమస్య, చాలా కలుషితమైన వాటర్ని అక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. చాలాసార్లు మనం ఉద్యమాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. చిన్నపిల్లలతో సహా ఆ ఉద్యమ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అలాగే బడివన్పేట గ్రామంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. బుడగొట్లపాలెం, అల్లివలస, జీరిపాలెం, చేపల మెంటాడ, కొవ్వాడ ప్రతి గ్రామంలో పర్యటించినప్పుడు ఆయా సమస్యలు పూర్తి స్థాయిలో నేను అభివృద్ధి చేస్తాను, ముందుకు తీసుకెళ్తాను, మత్స్యకారు జీవన ప్రమాణాలు మెరుగుపరిచే విధంగా చర్యలు తీసుకుంటాను, ముఖ్యంగా వలసలు నిర్మూలిస్తాను, మత్స్యకారుల్లో తాగునీటి సమస్యను పరిష్కరిస్తాను, ఉపాధి అవకాశాలు మెరుగుపరిచే చర్యలు తీసుకుంటానని బలంగా ముక్తకంఠంతో ఎన్ఈఆర్ గారు తెలియజేస్తున్నారు. ఈసారి మాత్రం ముఖ్యంగా జనసేన పార్టీ ఈ రెండు మండలాల్లో బలంగా ఉంది. అది కూడా ఎన్ఈఆర్ గారికి మంచి అసెట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మత్స్యకారుల పట్ల పవన్ కళ్యాణ్ గారు చూపించే ప్రేమ అనేది చాలా గొప్ప ప్రేమ. పెద్ద పెద్ద బహిరంగ సభల్లో కూడా మత్స్యకారుల జీవన ప్రమాణాలు మెరుగుపరిచే చర్యలు తీసుకుంటామని 2019 మేనిఫెస్టోలో కూడా ప్రతిదీ కూలంకషంగా వచ్చారు. 2020 యాక్ట్ ప్రకారమే 19,000 రూపాయలు ఉండాలి. అలాంటిది అబ్జర్వ్ చేసి పవన్ కళ్యాణ్ గారు మత్స్యకార భరోసాని 20,000 రూపాయలు చేసే ప్రయత్నం చేశారు. 2024 మేనిఫెస్టోలో అది ప్రధానంగా అంశంగా ఉంది. అలాగే బోట్లు మరమ్మతులు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు మనకి సముద్రంలో వేటకెళ్తాం, ఆ ఆటుపోట్ల మధ్య కొన్నిసార్లు పడవలు ఇరిగిపోవచ్చు, వలలు మిస్ అవ్వచ్చు. వీటన్నిటికీ పరిష్కారం చూపిస్తామని ఉమ్మడి మేనిఫెస్టోలో తెలియజేశారు. ఎన్ఆర్ గారు మాత్రం ఖచ్చితంగా మత్స్యకారులకి మంచి చేస్తారని మేము బలంగా విశ్వసిస్తున్నాం.